శ్రీ గురుభ్యో నమః. TeluguOne ప్రేక్షకులకు స్వాగతం. మానవుడి జీవితంలో అతి ప్రధానమైన స్థానాన్ని ఆక్రమించినటువంటి గృహస్థాశ్రమానికి ప్రవేశద్వారం వివాహం. ఇది దాంపత్య ధర్మానికి నిలయం. దాంపత్య ధర్మం అనేది సర్వజీవులకి సామాన్యమైనటువంటి లక్షణం. అన్ని జంతువులకి కూడా ఆహార, భయ, నిద్ర, మైథునాలు సామాన్యంగానే ఉంటాయి. అయితే ఇతర జీవుల నుండి మానవుణ్ణి వేరు చేసేటటువంటిది ఈ దాంపత్య ధర్మాన్ని ఒక క్రమబద్ధంగా, ధర్మబద్ధంగా, ధర్మోత్తరంగా నిర్వర్తించటం అనే పద్ధతి. దీన్ని మామూలుగా ప్రజననం కోసం, అంటే పునరుత్పత్తి కోసం, జాతి కొనసాగటం కోసం, ఆ జాతి పెంపొందటం కోసం అన్ని జీవులకి ప్రకృతి చేత ప్రసాదించబడింది. అయితే మానవుడు తప్ప మిగిలిన జీవులన్నీ కూడా ఋతుధర్మాన్ని అనుసరించి ప్రజననం అంటే పునరుత్పత్తి అనేటటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తాయి. అయితే ఆలోచన, మేధా సంపత్తి, స్వ ఇచ్ఛ, తన సొంత కోరిక అనేది కలిగినటువంటి మానవుడు మాత్రం దానిని ఎక్కడ దుర్వినియోగం చేసుకుంటాడో అనే ఉద్దేశంతో ఋషులైనటువంటి వారు దీనికి అనేకమైన చక్కని నియమ నిబంధనలను ఏర్పాటు చేశారు. చక్కని సంతానం కలగాలన్నా, రాబోయే తరం ఆరోగ్యకరమైనది, బలమైనది, చేవ కలిగినది ఉండాలన్నా దాంపత్య ధర్మం చక్కగా నిర్వర్తించినప్పుడు మాత్రమే అవకాశం ఉంటుంది. కనుక సృష్టి ధర్మమైనటువంటి పునరుత్పత్తి అనేది ఏదైతే ఉందో దానిని దాంట్లో ఎలా ఉంటుందంటే జీవి యొక్క ఆధానం, అంకురం, ఆ తర్వాత పునరుత్పత్తి. అంటే మొట్టమొదట ఆంగ్లంలో చెప్పుకోవాలంటే ఫెర్టిలైజేషన్, ఆ తర్వాత ఆంగ్లంలో చెప్పుకోవాలంటే మొట్టమొదట ఫెర్టిలైజేషన్, ఆ తర్వాత జర్మినేషన్ అంటే అంకురం, అటు పిమ్మట పునరుత్పత్తి రిప్రొడక్షన్ అనే క్రమం ఉంది. ఈ క్రమం సక్రమంగా, అంటే ఈ క్రమం కాదు, ఈ పాటించే క్రమం ఏదైతే ఉందో అది సవ్యంగా సరైన పద్ధతిలో సాగి మంచి జాతి భవిష్యత్తులో ఉండాలి అంటే కొన్ని పద్ధతులని పాటించవలసినటువంటి అవసరం ఉంది. ఈ పునరుత్పత్తి జరగటం కోసం అన్ని జీవులకి కూడా ప్రకృతి కామము అనేటటువంటి పారితోషికాన్ని ఇచ్చింది. అవి పునరుత్పత్తి కార్యక్రమంలో కామం కోసం పాల్గొంటాయి. ఫలితంగా ప్రకృతికి కావలసినటువంటి పునరుత్పత్తి జరుగుతూ ఉంటుంది. ఇది మామూలుగా జరిగిన మానవుడు మాత్రం తన సొంత తెలివితేటలతో చేసే పని ఏమిటి అంటే కామం కావాలనుకుంటాడు, దాని ఫలితమైనటువంటి సంతానం విషయంలో ఇష్టాన్ని కనపరచడు. కామం ఆనందం కోసం, సంతానం అనవసరం, కొన్ని సందర్భాల్లో యాదృచ్ఛికం. ఇలా జరిగినప్పుడు కలిగే సంతతి తల్లిదండ్రుల మీద ప్రేమాభిమానాలతో ఉంటుందా? అటువంటి వారు సమాజం పట్ల తమ బాధ్యతని సవ్యంగా సమర్థవంతంగా నిర్వర్తించే మానసిక స్థితిని కలిగి ఉంటారా? అందువల్ల అటువంటి దురవస్థ రాకుండా ఉండాలి అని చెప్పి గృహస్థాశ్రమ ధర్మంలో ప్రవేశించి దాంపత్య ధర్మాన్ని నిర్వర్తించబోతూ ఉన్నటువంటి వధూవరులకు మంత్రపూతంగా విధి నిషేధాలని అందించటం జరిగింది. మంత్రాలకి ఎదుటి వింటున్న వ్యక్తి లేక ఉచ్చరిస్తున్నటువంటి వ్యక్తి మీద, వారి యొక్క మనస్సు మీద ప్రభావాన్ని చూపించగలిగినటువంటి శక్తి ఉంది. సవ్యంగా ఉచ్చరించినట్టయితే, దాని అర్థం గనక తెలుసుకున్నట్టయితే, నిజంగా తెలుసుకుని ఆచరించినట్టయితే అసలు దాంపత్య ధర్మం ఎంత చక్కగా కొనసాగుతుందో, కుటుంబాలు ఎంత ఆనందంతో, ఉల్లాసంతో, ఉత్సాహంతో జీవితాన్ని కొనసాగించటం జరుగుతుందో తెలుసుకుంటే మన మహర్షులకి నమస్కరించకుండా ఉండలేం. విధి నిషేధం ఇద్దరికీ చెప్పారు. వధువు ఏ ఏ పనులను ఆచరించాలి, ఏవి ఆచరించకూడదు. వరుడు ఏ ఏ పనులు చెయ్యాలి, ఏవి చెయ్యకూడదు. ఇప్పటి వరకు చదువుకున్నాడు అంటే పదేళ్ళు తొమ్మిదేళ్ళు వచ్చే వరకు తండ్రి దగ్గర ఉన్నాడు. ఆ తరువాత గురువు దగ్గర ఉండి తన ప్రవర్తన వారు నిర్దేశించినట్టు నడుపుకున్నాడే తప్ప స్వతంత్రంగా ఆలోచన చేయలే. స్వతంత్రంగా ఆలోచన చేయగలిగినటువంటి సమయం వచ్చింది. పొరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. కొన్ని వాగ్దానాలు చెయ్యాలి. గృహస్థాశ్రమంలో ప్రవేశించబోయేటటువంటి వ్యక్తి కొన్ని వాగ్దానాలు చేసి వాటి మీద నేను నిలబడతాను అన్నప్పుడు మాత్రమే ఆ సంసారం చక్కగా చల్లగా కొనసాగుతుంది. లేకపోతే ఈనాడు మనం చూస్తూ ఉన్నట్టుగా ఎటువంటి పరిస్థితుల్లో ఎన్ని కుటుంబాలు, ఎన్ని సంసారాలు, ఎంతమంది దంపతులు ఎంత బాధపడుతున్నారో గమనిస్తూనే ఉన్నాం. వాళ్ళందరూ కానీ వివాహ సమయంలో ఈ మంత్రాలకున్న అర్థం తెలిసి వాగ్దానం గనక చేసి ఉన్నట్టయితే ఈ పరిస్థితి రాకుండా ఉండేది అని మనం గట్టిగా చెప్పడానికి అవకాశం ఉంది. అలా గురువు దగ్గర చదువు పూర్తి చేసుకుని గురుదక్షిణ ఇచ్చి సమావర్తనం చేసినటువంటి వరుడు, సమావర్తనం అంటే తిరిగి రావడం, ఇంటికి స్వయంగా తాను తిరిగి వచ్చిన తర్వాత అప్పటికే గురువు నువ్వు వివాహం చేసుకోవచ్చు, గృహస్థాశ్రమంలో ప్రవేశించేటటువంటి అధికారం నీకు వచ్చింది అని చెప్పి పంపిస్తే, ఆ సమావర్తనం అయిన తర్వాత కన్యావరణం అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని ఆయన నిర్వర్తిస్తాట. అంటే ఈ రోజుల్లో మనం కన్యావరణం కూడా పెళ్లిలో ఒక భాగంగా చేస్తున్నాం. పూర్వం ఎలా ఉండేదంటే తన స్నేహితులకో లేకపోతే పెద్దలకో పురోహితులకు చెప్పి తనకి తగినటువంటి కన్యని వెదకమనేవారు. ఈ కన్యకి వరుడికి కూడా కొన్ని అర్హతలు ఉన్నట్టుగా ఎటువంటి వాళ్ళని ఎటువంటి వాళ్ళు వివాహ యోగ్యత కలిగిన వాళ్ళు గృహస్థాశ్రమ ధర్మానికి పనికొస్తారు అని కొన్ని లక్షణాలు చెప్పబడ్డాయి. అవన్నీ ఈనాడు మనం పాటించము గనక వాటి జోలికి వెళ్ళవలసినటువంటి పని లేదు. లేకపోతే వరుడు కాకపోతే వరుడి యొక్క తండ్రి తన పురోహితులకు కానీ తెలిసినటువంటి వారికి కానీ ఆత్మీయులకు కానీ నా కుమారుడికి ఇంకా వివాహం చేయాలని నిశ్చయించుకున్నాను, తగినటువంటి కన్యని వెతికి రావాల్సిందే అని చెప్తారు. ఇది భారతీయ సంప్రదాయం. పెళ్లి కొడుకు పక్షానున్నటువంటి వారే పెళ్లి కుమార్తెల్ని వెతుక్కుని తమకి కావలసినటువంటి అమ్మాయి ఎక్కడ ఉందో వెళ్ళి వారిని అడిగి తమ ఇంటి కోడలుగా తెచ్చుకోవాలి. కానీ ఈనాడు మాత్రం పద్ధతి మారిపోయి ఆడపిల్లల తల్లిదండ్రులు చెప్పులు అరిగేటట్టు తిరిగి పెళ్లి కొడుకుల్ని వెతుక్కుని తెచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తోంది అనుకుంటున్నాం. ఎప్పుడైతే మహాలక్ష్మి లాంటి అమ్మాయిని తమ ఇంటికి తెచ్చుకోవడం మానేసి ఏ ఎవరు తమ వీళ్ళ ఇంటికి రాబోతున్నారో వాళ్లే వీధులు పట్టుకుని వాళ్ళ పక్షాన వాళ్ళు తిరగడం అన్నది వచ్చాక దేశానికి కొంత దౌర్భాగ్య పరిస్థితి వచ్చిందని, ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి అనేకమైన దురదృష్టకర పరిస్థితులకి ఆ మహాలక్ష్మి లాంటి ఆడపిల్లలను చులకన చెయ్యడమే కారణమని సంప్రదాయం తెలిసినటువంటి పెద్దలు చెబుతున్నటువంటి మాట. ఎప్పుడైతే ఆడపిల్లల్ని గౌరవించి మీ అమ్మాయిని మా ఇంటికి పంపించండి అని అడుగుతారో అప్పుడు ఉండే పద్ధతి వేరు.
అట్లా కాక ఆడపిల్లల తల్లిదండ్రులే తగిన అబ్బాయి ఎక్కడున్నాడు అని చెప్పి వాళ్ళు కొండెక్కి కూర్చుని కొమ్మ దిగిరాక ఉంటే వీళ్ళు బాధపడుతూ ఉండే పరిస్థితికి ఆ తేడాని మనం గమనించవలసిన అవసరం ఉంది. ఒకప్పుడు దేశం సుభిక్షంగా ఉంది అంటే ఆడపిల్లల్ని ఇంతగా మహాలక్ష్మి స్వరూపులుగా ఆరాధిస్తూ ఉండేవారు అని మనం అర్థం చేసుకోవాలి. ఈ రకంగా కన్యని పెద్దలు నిర్ణయించటం అయిన తరువాత ఆ తరువాత ఈ ఈ పెండ్లి చెయ్యాలి అని నిశ్చయం చేసుకున్నాక వీళ్ళు వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్న తరువాత, అంటే మీ అమ్మాయిని మాకు ఇవ్వండి అని పెండ్లి కొడుకు పక్షాన ఉన్నటువంటి వాళ్ళు అడిగితే పెండ్లి కుమార్తె యొక్క తండ్రి కానీ అతని పక్ష ఆమె పక్షాన ఉన్నటువంటి వాళ్ళు కానీ వివాహం చేస్తాము అని చెప్పి అంగీకరించినప్పుడు పెళ్లి కొడుకు పక్షం వాళ్ళందరూ పెండ్లి కుమార్తె గ్రామము ప్రాంతము అక్కడికి తరలి వస్తారు. కన్యావరణం అవంగానే వచ్చేటటువంటి కార్యక్రమం వరాగమనము అంటారు. ఈ వరాగమనాన్ని ఏ రకంగా జరుపుకునేవాళ్ళు పూర్వం, ఇప్పుడు కూడా చాలా వరకు అదే జరుపుకుంటున్నారు. ఆ విశేషాలని మళ్ళీ తెలుసుకుందాం. స్వస్తి.
ఇంట్లో వాస్తు మార్పులు అవసరమా అనేది ప్రశ్న. ఈవేళ బాగా పిచ్చి పట్టినటువంటి